నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో పీఎస్సీఎస్ చైర్మన్ జగదల్లా నాయుడు ఆధ్వర్యంలో రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ఏఓ కళారాణి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రైతులందరికీ సొసైటీ ఆఫీస్ వద్ద గాని లేదా రైతు భరోసా కేంద్రం వద్ద యూరియా అందుబాటులో ఉందన్నారు. ఎకరానికి మూడు బస్తాల చొప్పున ఇస్తారన్నారు. యూరియా పంపిణీ కార్డు కలిగిన వారికి మాత్రమే ఇవ్వటం జరుగుతుందని అన్నారు. ఎకరాకి ఐదు కట్టలు యూరియా వాడటం వల్ల కలిగే నష్టాలను వివరించారు.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతు శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని వేరే వాళ్ళు వేసేటటువంటి అవాంతరాలను నమ్మొద్దని చెప్పి రైతులకు మేము ఎల్లవేళలా తోడుంటామనేటటువంటి ఒక సందేశాన్ని ఇచ్చి రైతు సోదరులకి కల్పిస్తున్నటువంటి అపోహలను తొలగించేదానికోసం ఈ యూరియా కార్డులు అనేదాన్ని ప్రవేశపెట్టి ప్రతి రైతుకు అవసరమైనంత మేర యూరియా నిల్వలు ఉన్నాయి, మీరు అధైర్యపడవద్దు, మీకు యూరియా ఇచ్చే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి ఒక భరోసాతో ఈరోజు పార్టీ శ్రేణులందరికీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ మేము మీతో సమావేశం అవ్వడం జరిగింది. గతంలో కూడా ఎప్పుడు యూరియా మీద కలువాయి మండలంలో ఎక్కడో జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యమో ఏదో, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఎక్కడ యూరియా కొరత అనేది ఏర్పడలేదు. గతం లాస్ట్ సీజన్లో జిల్లాలో మన సొసైటీ ఫస్ట్ యూరియా తెప్పించుకోవడంలో. అయితే రైతులు చేసేటటువంటి పొరపాట్లు ఇప్పుడు మేడం గారు చెప్పున్నారు. ఒక ఎకరాకి మూడు బస్తాలు మాత్రమే ఉపయోగించవలసింటే ఆరు ఏడు బస్తాలు కూడా వేయడం జరిగింది. అది ఇప్పుడు మనం మన శరీరానికి ఎంత అవసరం అంత ఆహారం తీసుకుంటే మనం సక్రమంగా మన కార్యక్రమాలు నిర్వహించగలం. అలా కాకుండా రుచిగా ఉందని చెప్పి డబులో త్రిబులో తింటే ఏమవుతుంది మన పరిస్థితి?
ప్రతి రైతుకి కూడా ఎకరాకి మూడు బ్యాగుల వంతున అందించాలన్న ఉద్దేశంతో ఈ సీజన్ నుంచి కూడా యూరియా కార్డు ప్రతి రైతుకి ఇవ్వడం జరిగింది. సో యూరియా ఎక్కడికి వెళ్ళినా మీరు సొసైటీ అయినా, తర్వాత మన రైతు సేవా కేంద్రం అయినా కూడా, తర్వాత డీలర్ అయినా ఎక్కడికి వెళ్ళినా మీరు యూరియా కార్డు తీసుకెళ్తేనే యూరియా ఇస్తారు. లేకపోతే మీకు ఇంతకు ముందులాగా యూరియా ఇవ్వడం అనేది జరగదు. ఎందుకు ఈ సిచ్యుయేషన్ వచ్చిందంటే పెద్ద రైతులు తీసుకునేది ఐదారు బ్యాగులు మించి కూడా ఎకరాకు వేసేస్తున్నారు. చిన్న రైతులకి ఒక ఎకరా లోపు ఉండే వాళ్ళకి ఒక బ్యాగు రెండు బ్యాగులు అందేసరికి కష్టమైపోతుంది. సో అది పెద్ద చిన్న రైతులే ఎక్కువ మంది ఉంటారు పెద్ద రైతుల కంటే కూడా. అందువల్ల ఆ పరిస్థితి రాకుండా ఉండడానికి ప్లస్ ఐదారు బ్యాగులు యూరియా వేసినందువల్ల నేల కలుషితం అవుతుంది, వాతావరణం కలుషితం అవుతుంది, తర్వాత నేల పీహెచ్ కూడా పెరిగిపోతుంది. ఫ్యూచర్లో ఏంటంటే నేలలన్నీ కూడా చౌడు భూములు అయిపోతాయి. ఎంతసేపు మందులతోటే మనం యూరియాని పండిస్తున్నాం, ఇంతకు ముందులాగా పశువుల ఎరువు అవేమీ యూజ్ చేయట్లేదు. అందువల్ల మందులు వాడి మందులు వాడి యూరియా మనము వరి పండిస్తూ పోతే భూమి ఆరోగ్యం కూడా ఏమాత్రం సరిగ్గా ఉండదు. పీహెచ్ ఎనిమిది దాటిందంటే చౌడు నేల పెరిగిపోద్ది. ఆ తర్వాత మీరు యూరియా కాదు కదా ఏది వేసినా మీకు పంట పండే పరిస్థితే ఉండదు. అంటే దాన్ని మళ్ళా మనము రెక్టిఫై చేసుకోవాలి ఆ చౌడు భూమిని అంటే ఎకరాకు పదివేలు ఖర్చు పెట్టి ఇరవై బ్యాగుల జిప్సం వేసి మళ్ళా నీళ్లు బయటకు తీసేసి ఆ సిచ్యుయేషన్ వచ్చిందంటే రైతులు మనం పండించేదానికంటే కూడా దానికి పెట్టాల్సిన పెట్టుబడి అంటే రైతులు బా భూమిని బాగు చేసుకునేదానికి పెట్టాల్సిన పెట్టుబడే పెరిగిపోతుంది. అందువల్ల అలాంటి పరిస్థితి రాకూడదనే ముందు నుంచే జాగ్రత్తగా ఎకరాకు మూడు బస్తాలు లిమిట్ చేశారు. దానికి తోడు ఏంటంటే ఇప్పుడు వేసేటటువంటి హైబ్రిడ్ వెరైటీస్ అన్నిటికి కూడా మూడు బస్తాలు యూరియా సరిపోతుంది. మీరు సబ్సిడీ కూడా ఒక యూరియా బస్తా రెండు వేల నాలుగు వందల రూపాయలు, మీరు రెండు వందల డెబ్బై రూపాయలు పెట్టి కొంటున్నారు.
ప్రతి రైతుకి మనం యూరియా అందించగలగాల. జనాలలో యూరియా మీద అపోహ ఉంది, ఎక్కడ యూరియా దొరికే పరిస్థితి లేదని. ఎప్పుడో మనం మూడు నెలలకి అవసరమైన యూరియాని కూడా ఇప్పుడే యూరియా కావాలనే విధంగా మన ఆలోచనలు ఉన్నాయంటే యూరియా దొరకదు, యూరియా రాదు అనే భ్రమల్లో ఉన్నారు రైతులందరూ. గవర్నమెంటు ఎక్కడ ఏ విధంగా చర్యలు తీసుకోవాలనో ఖచ్చితంగా తీసుకుంటుంది. కాబట్టి ఏ ఒక్క రైతుకి కూడా ఇబ్బంది లేకుండా, ఒక్క ఎకరానికి కూడా యూరియా అందలేదు అనే మాట రాకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రైతుని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని సహాయ సహకారాలతో ప్రతి ఒక్క విలేజ్లో ఎవరైతే వరి నాటుతున్నారో, ఎవరైతే ఏ పైర్లు వేస్తున్నారో అన్నిటికీ గుర్తించి వాళ్ళు ఎన్ని ఎకరాలకి ఏ విధంగా మనం ఏ పైరుకి ఎంత ఇవ్వాలా యూరియా అనే విధంగా వాళ్ళు ఐడెంటిఫై చేసి కార్డులు ఇవ్వడం జరిగింది. కార్డు ఇచ్చిన ప్రతి ఒక్కరికి మా కూటమి నాయకులు అందరి బాధ్యతగా, మా అందరి బాధ్యతగా కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ప్రతి రైతుకి యూరియా అందిస్తాము. ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రోజు ఇప్పటికే సీజన్ స్టార్ట్ కాలేదు ఇంకా. కాకపోతే మినుము, పెసర, అలసందు, జొన్న అలాంటివి మొదలవుతున్నాయి కాబట్టి ప్యాడీ కూడా ఇంకా మనకి వరి స్టార్ట్ కాలేదు.